నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలండి, మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నాను. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నిన్న వీడియోలో పెట్టాను కదండి మన క్రిస్మస్ ఎలా జరిగిందన్నది. ఇంకా రాత్రి మేము కూడా క్రిస్మస్కి చర్చిలో జరుగుతుందని చెప్పాను కదా, ఇరవై నాలుగు నైట్ అన్నమాట ఇది. ఇరవై నాలుగు నైట్కి మేము బయలుదేరి చర్చికి వెళ్ళిపోయామండి. ముందే పిల్లలు వెళ్ళిపోయారు, తర్వాత అంకులు నేను వెళ్ళాం. ఈలోపు ప్రీత వాక్యం చదువుతుంది, తర్వాత స్వాతికి ఇచ్చారు. స్వాతి చదివేశాక జాజికి కూడా వాక్యం చదవడానికి ఇచ్చారండి. తర్వాత వాక్యం కూడా చెప్పారు పాస్టర్ గారు వాళ్ళు. చాలా బాగా జరిగిందండి. అంటే
క్రీస్తు నేడు పుట్టెను. Happy happy Christmas. Happy happy Christmas. బోలో క్రిస్ మహారాజ్ కి, బోలో క్రిస్ మహారాజ్ కి, బోలో క్రిస్ మహారాజ్ కి.
ఇంకా ప్రసాదుని తర్వాత జాజి పాటలు పాడారండి. ఇక్కడేమో క్రిస్మస్ తాత చాక్లెట్లు పిల్లలకి ఇవ్వడానికి తిరుగుతున్నాడు అనమాట. తర్వాత ఇంకా ఇక్కడ మ్యూజిక్ వాయిస్తున్నారు. మనమేమో చివరి కూర్చున్నాము. అంకుల్ గారినేమో రమ్మన్నారు గ్రీటింగ్స్ చెప్పడానికి. ఇంకా అంకుల్ గారు కూడా వెళ్ళి గ్రీటింగ్స్ చెప్పారులేండి. క్రిస్మస్కి అందరూ చర్చిల్లో కూడా ఇలాగే స సర్వసాధారణంగా ఇలాగే జరుగుతుంది. అయితే పిల్లలు డ్యాన్స్లు వేస్తారు కదా, మ్యూజిక్ పెడితే మ్యూజిక్ పెట్టడానికి కుదరదు కదండి, మనకు కాపీ రైట్ పడుతుంది. నిజంగా ఇలాంటి టైంలో మటుకు చాలా జాగ్రత్తగా ఉండాలండి. నేను లో చేస్తాను కదండి, అయితే అందులో మ్యూజిక్ తీసుకున్నానండి ఒక వీడియోకి. తీసుకుంటే అందులో మ్యూజిక్ తీసుకున్నా నాకు కాపీరైట్ పడిపోయిందండి. అందుకే చెప్తున్నాను, మీరు కూడా చాలా జాగ్రత్తగా చూసుకోండి. కాపీరైట్ పడిపోతే మనకు బాధే కదా, ఆ వీడియో మళ్ళీ పో.
Happy happy Christmas and merry merry Christmas.
Merry merry Christmas, happy happy Christmas.
Thank you very much.
మహా సంతోషకరమైన సువర్తమానము. ఏంటా సువర్తమానము? దావీదు పట్టణమందు నేడు రక్షకుడు ఎవరి కొరకు చెప్పండి?
జన్మించెను.
ఈ ప్రపంచంలో ఉన్న మనుషులందరి కొరకు రక్షకుడు పుట్టాడు. అందుకే ఈ సంబరాలు. దేవుని బిడ్డలారా, మన చర్చిలోనే కాదు, ప్రపంచం అంతటా కూడా ఈ యేసుక్రీస్తు జన్మదిన వేడుకలు అద్భుతంగా జరుగుతూ ఉంటున్నాయి. గట్టిగా చెప్పండి.
స్టార్టింగ్లో కొంతమంది డ్యాన్స్లు వేశారండి పిల్లలు. తర్వాత పాస్టర్ గారు వాక్యం చెప్పారు. తర్వాత మళ్ళీ శేఖర్ కూడా వాక్యం ఇచ్చారు. ఇంకా శేఖర్ కూడా వాక్యం చెప్తున్నారండి.
ఎక్స్పోజ్ చేసిన దేవుడే యేసు ప్రభు. ఆయనలో ఉన్న మొట్టమొదటి క్యారెక్టర్ ఏంటంటే ప్రేమ. ప్రేమను చూపించాడు. శత్రువుని సైతము క్షమించాడు. తన తిట్టిన వారిని క్షమించాడు. మొహం మీద పిడిగుద్దులు గుద్దారు. ఆయన కళ్ళకి గంతలు కట్టి, ఇదిగో నువ్వు మెస్ అయ్యావు కదా నువ్వు. రెండో క్యారెక్టర్ ఏంటంట? పరిశుద్ధత. మూడోది ఏంటి? దేవుడు అనబడిన వారిలో ఉండవలసిన క్యారెక్టర్ ఏంటంటే అద్భుతాలు చేసిన వాడే ఉండాలి ఉండాలి.
లోక సువార్త పంతొమ్మిదో అధ్యాయం రెండో అధ్యాయం పదకొండో వచనము. నశించిన దానిని వెతుకుచుట వెతుకుటకు మనుష్య కుమారుడు వచ్చెను. హల్లెలూయా. యోహాను ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనము. నిజమైన వెలుగు ఉండెను, అది లోకానికి వచ్చుచు ప్రతి మనిషిని వెలిగించుచున్నది.
గట్టిగా కొట్టాలి.
పిల్లలకి కంటతా వాక్యాలు ఇస్తారు కదండి, అవి పిల్లలు ఆ రోజు చెప్తూ చాలా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ మా తమ్ముడండి బెంగళూరు నుంచి వచ్చాడు, పెద్ద అత్త అని చెప్తున్నాడు అనమాట. చిన్నపిల్లలు అప్పుడు వచ్చారు, తర్వాత మళ్ళీ ఇప్పుడు వచ్చారు. ఇంక వాళ్ళతో మాట్లాడుతున్నాను నేను. ఈలోపు పిల్లలు డ్యాన్స్లు వేస్తున్నారు. అయితే వాళ్ళు కూడా క్రిస్మస్కి చెల్లెళ్ళ ఇంటికి వచ్చారన్నమాట. ఇక్కడ చూడండి, తిను వాళ్ళని చూసి పిల్లలు డ్యాన్స్లు వేస్తుంటే తను కూడా ఎలాగా డ్యాన్స్ వేస్తుందో నాకు చాలా క్యూట్గా అనిపించిందండి. తను ఒకరు చెప్పవసరం లేకుండానే చాలా చక్కగా వాళ్ళు వేస్తుంటే చూసి తను వెనకాల వేసేస్తుందండి. అందుకే చిన్న వీడియో తీయాలనిపించి తీసాను అనమాట. చాలా చాలా క్యూట్గా అనిపించింది. అలా యాక్టివ్గా ఉంటే పిల్లలు చాలా సరదాగా అనిపిస్తుంది కదా. ఒకళ్ళు నేర్పవసరం లేకుండా చూడండి వాళ్ళు ఎలా చేస్తుంటే అలా చేసేస్తుంది అక్కడ. తమ్ముడు కూడా ఇంకా క్రిస్మస్ అది చూసుకొని అరకు వెళ్తాం అక్క, తర్వాత అటు నుంచి వచ్చాక వస్తాను అని చెప్పేసి వాళ్ళు వెళ్ళారండి. ఇప్పుడు అరకులో ఉన్నారు వాళ్ళు. ఇక్కడేమో క్యాండిల్ సర్వీస్ అండి. ఇంకా పన్నెండు దగ్గరకు వచ్చేస్తుందంటే ఇరవై ఐదు దగ్గరకు వచ్చేటప్పటికి క్యాండిల్ సర్వీస్ చేస్తాము. ఇంక పన్నెండు అయిపోతుందని ఇంకా అందరూ క్యాండిల్ సర్వీస్ అయితే చేస్తున్నామండి. క్యాండిల్ సర్వీస్ చాలా బాగుంటుంది.
పసిబాలునిగా పండెను పశువుల తొట్టెల వింతగా. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. యేసురాజు నాకై పుట్టిన రోజు, యేసురాజు నాకై పుట్టిన రోజు నమ్మిన.
అందరం క్యాండిల్ సర్వీస్ చేస్తున్నామండి. పాట అయితే పాస్టర్ గారు పాడారు, మన సొంత మ్యూజిక్ కదా అని పెట్టాను. మరి దీనికి కూడా ఎలా ఉంటుందో తెలీదు, కొంచెం భయం భయంగా అనిపిస్తుందండి ఏదైనా పెట్టాలంటే. క్యాసెట్లో పాట పెడతానంటే, మైక్లో పాట కానీ క్యాసెట్లో పాట కానీ పెడతానంటే కంపల్సరీ పడిపోతుందండి. అసలు విఎన్లోదే పడిందంటే చూడండి, అక్కడ కొన్ని మ్యూజిక్లు ఇస్తాడు, అవి పెట్టుకోవచ్చు అని చాలామంది చెప్తారు. కానీ అది కూడా పెడితే నాకు కాపీ రైట్ పడిందండి. మీరు మటుకు చేసేవాళ్ళు చాలా జాగ్రత్తగా చేసుకోండి. ఇంకా ఇక్కడ పాస్టర్ గారు కేక్ కటింగ్ అది చేసి ఇంకా అందరూ కేక్ సర్వీస్ అయిపోయాక ఇంక పాస్టర్ గారు వాళ్ళ పాప వాళ్ళండి ఇద్దరు, వాళ్ళు డ్యాన్స్లు వేస్తున్నారు. ఆ డ్యాన్స్లు అయిపోయాక ఇంకా మనం ఇంటింటికి తిరుగుతాం కదండి, ఇంకా కేరళ పార్టీ ఉంటుంది అన్నమాట చాలా సరదాగా. అయితే ఇక్కడ కిట్టు చాలా బాగా వేశారండి. ఈ కిట్టు చా అంటే ఒక పది నిమిషాల దాకా ఉంది, లాంగ్ అయిపోతుందని నేను కిట్ అయితే మ్యూజిక్ కానీ లేకపోతే ఒరిజినల్ వాయిస్ పెట్టలేదు. నేను వేరేగా కిట్టు మట్టుకు అలా పెడదామనేసి నేను అనుకుంటున్నాను. ఓన్లీ కిట్ అయితే చాలా బాగుందండి నిజంగా. చాలా జ్ఞానం వచ్చేలాగా చేశారు. చాలా బాగా పిల్లలు కూడా చాలా బాగా నేర్చుకొని చాలా బాగా చేశారండి. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను ఆ మాటలకి. ఆ ఒరిజినల్ వాయిస్ ఉంటే కనుక నా మాటలు కూడా మీకు పడిపోతాయి. నేను చాలా నవ్వుకున్నాను. అటుగా అయిపోయాక ఇంకా పాస్టర్ గారు ప్రేయర్ చేశారండి. తర్వాత కేరళ పార్టీకి వెళ్ళాం.
మహోన్నతుడైన తండ్రి, ఈ క్రిస్మస్ ఆరాధన అంతటి ద్వారా మీరు మహిమ తెచ్చుకున్నారు. అలాగే ఈ రాత్రి ప్రభు Happy Christmas, merry Christmas.
Merry Christmas, happy Christmas.
ఎవరైనా పాట పాడండి అమ్మా.
పెద్దమ్మా, పెద్దమ్మా రా.
ఇంకా అందరికీ హ్యాపీ క్రిస్మస్ చెప్పి విష్ చేసుకొని కౌగులించుకొని చాలా సరదాగా మాట్లాడుకొని, పండగ అంటేనే చాలా సరదా సరదాగా ఉంటుంది కదండి. ఇంకోండి ఇలా కేరళ పార్టీకి వెళ్ళేటప్పుడు ఇలా డ్యాన్స్లు వేసుకుంటూ చక్కగా ఇంటింటికి తిరుగుతారండి. ఏ టైం అయినా సరే అందరు ఇళ్ళు అయ్యే వరకు తిరుగుతారనమాట. ఇలా ఉంటుంది ప్రతి చర్చిలో ఇలాగే అనుకుంటున్నాను నేను. మరి మా చర్చిలో అయితే ఇలా ఉంటుంది. అందరూ కేరళ పార్టీలకి అయితే తిరుగుతారు. ఇంక పిల్లలందరూ డ్యాన్స్లు వేసుకుంటా కేరళ పార్టీ తిరిగితే అప్పటికే రెండు అయిపోయిందండి. ఇంకా రెండు అయిపోతే మేమైతే ఇంక చలికి తట్టుకోలేక నేను అంకుల్ గారు ఇంకా స్వాతి చిన్నపిల్లలతో ఉన్నారు కదా, స్వాతి ఝాన్సీ కూడా వచ్చేసారు ఇంటికి. ఇంకా వాళ్ళు బయలుదేరిపోయారు, మేము బయలుదేరిపోయాం. దాసు హ్యాపీ క్రిస్మస్.
క్రిస్మస్ అంటే
ఇంకా అందరికీ మనస్ఫూర్తిగా హగ్ చేసుకొని అందరికీ హ్యాపీ క్రిస్మస్ చెప్పేసి ఇంకా బయలుదేరైతే మేము వచ్చేసామండి. ఇంకా స్వాతి ఝాన్సీ కూడా ఒక రెండు మూడు ఇళ్ళకి వచ్చి వెళ్ళి వచ్చేసారంట. స్వాతి ఝాన్సీ కాదు సారీ, నవ్య దివ్య. ఇంకా స్వాతి ఝాన్సీ వాళ్ళు చిన్నపిల్లలతో ఉన్నారు కదా, వాళ్ళైతే వచ్చేసారు మాతో పాటు. ఇంకా వీళ్ళందరూ అక్కడికి అందరి ఇళ్ళకి తిరిగి మళ్ళీ మన ఇంటికి వచ్చేసరికి పావు తక్కువ మూడు ఆ టైం అవుతుందండి. మీకు టైం కూడా చూపిస్తున్నాను చూడండి.
అబ్బాయి అబ్బాయి పిల్లికి
దేశమందన్నే యూదులకు గొప్ప రాజు పుట్టాడన్నే, యూదులకు గొప్ప రాజు పుట్టాడన్నే, రాజులకు రాజు పుట్టాడన్నే, రాజులకు రాజు పుట్టాడన్నే, రాజులకు శేఖర్ గారు మీరు పాడాలంటారండి.
ఏ రెండున్నర అవుతుంది టైం అంతే.
రాజులకు రాజు పుట్టాడన్నే, రాజులకు రాజు పుట్టాడన్నే, తారే చూడా మనం వెళ్లుదామన్నే, తారే చూడా మనం వెళ్లుదామన్నే,
లేకు.
అందరిని లోనకి రమ్మనరా.
యూదయాన్నే దేశమందన్నే, హృదయాన్ని దేశమందరినీ యూదులకు గొప్ప దేవునికి మహిమయు ఆయనకి ఇష్టమైన మనుషులకు సమాధానం అని ప్రకటించిన తండ్రి. ఈ కుటుంబానికి నాయన ఈ క్రిస్మస్ సమాధానం సంతోషం ప్రకటిస్తా ఉంటున్నాం. ఎజ్రా గారిని బట్టి, భాగ్య గారిని బట్టి.
పాస్టర్ గారు ప్రేయర్ చేశాక ఇంకా స్వీట్లు తెప్పించాం, స్వీట్లు ఇచ్చామండి అందరికీ. స్వీట్లు తీసుకొని ఇంకా అందరూ బయలుదేరి మళ్ళీ వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నారు.
దిలీప్, హ్యాపీ క్రిస్మస్ నాన్న. బో ప్రేత వచ్చా? అవునా? ప్రైజ్ లేదండి.
ఇలాగో వాళ్ళ ఇంటికి వెళ్ళాలి.
ఇంకెవరు?
టీచర్ గారు ఇంటికి వెళ్ళాలండి.
అంటే హ్యాపీ క్రిస్మస్.
అయ్యారు టీచర్ గారు ఇంటికి వెళ్ళాలా చెప్పారా? అవసరం లేదా?
టీచర్ గారు వాయిస్ మెసేజ్ వింటారు.
హ్యాపీ క్రిస్మస్ నాన్న.
వెళ్ళి.
ఇంకా మన ఇంటికాడ అయిపోయాక వేరే వాళ్ళ ఇంటికి కూడా వెళ్తారండి. అయితే ఇరవై నాలుగో తారీఖు నైట్ అయితే ఇలా జరిగింది. ఇంకా తెల్లారి క్రిస్మస్కి ఇరవై ఐదు పొద్దున్నే మళ్ళీ చర్చికి వెళ్ళిపోతాం. అక్కడే భోజనాలు ఉంటాయండి. ఇంకా అక్కడ అది కూడా రేపు మీకు వీడియో పెడతాను. ఇదైతే ఇంతవరకేనండి, ఉంటానండి. మరి బాయ్ అండి అందరికీ.